నా పేరు శాంతిశ్రీ. మా గార్డెన్ మధురానగర్ హెచ్ బ్లాక్లో ఉందండి. మాది, నేను హౌస్ వైఫ్ని కాదు, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి డైరెక్టర్గా ఉన్నాను. యాజ్ వెల్ యాజ్ ఈ మొక్కల పెంపకం అనమాట మాది హాబీ. ఈ మొక్కల పెంపకం అనేది మా మదర్ నుంచి వచ్చిందండి. అమ్మ చాలా చక్కగా మొక్కలను పెంచేవారు. తన్ను చూసి ఇంట్రెస్ట్ పెరిగి పెద్ద అవుతున్న కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకునేవాళ్ళం. ఏదైనా మొక్క మన క్లైమేట్కి సూట్ కాకుండా పోయినప్పుడు చాలా బాధ అనిపించేది. ఇంకొక మొక్క తీసుకొచ్చి దానికి రీప్లేస్మెంట్, అలా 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 దగ్గర దగ్గర మా గార్డెన్లో ఒక 1000 ప్లాంట్స్ ఉంటాయి. అన్ని మెడిసినల్ ప్లాంట్స్, నల్లేరు దగ్గర నుంచి తమలపాకు, మినీ కదంబం, ఇలా స్వీట్ లైము, ఫ్యాషన్ ఫ్రూట్, ఇలా చాలా ప్లాంట్స్. అంటే హాబీగా స్టార్ట్ అయిన ఇది నెమ్మది నెమ్మదిగా ఎలా తయారైందంటే చిన్నపాటి ఒక వనంలాగా తయారు చేసుకున్నాం. స్టార్టింగ్ ఎలా ఉండేదంటేనండి, చిన్నపిల్లలకి అడుగులేయటం వచ్చిన వాళ్ళు పడిపోతూ ఉంటే తల్లి లేపి నిలబెడుతూ ఉన్నట్టుగా చిన్న చిన్న మొక్కలు, అంటే ఈజీగా పెంచుకోదగ్గింది ఏంటంటే ప్రతి వాళ్ళ ఇంట్లో ఉండేది money plant. Money plant start చేసాం, అది చక్కగా గ్రో అయింది, హ్యాపీగా అనిపించింది. దాన్ని చూసి snake plant, rubber plant, air ప్యూరిఫికేషన్కి indoor plants ఏదైతే ఉంటాయో అవి తీసుకొచ్చి పెట్టుకునేవాళ్ళం. అవి సర్వైవ్ అయిన తర్వాత పీస్ లిల్లీ, అలా సింగోనియమ్స్, ఇలా కొన్ని ఈజీగా సర్వైవల్ నర్సరీకి వెళ్ళినప్పుడు అడిగేవాళ్ళం. ఎక్కువ లో మెయింటెనెన్స్ తోటి ఎక్కువ రోజులు చక్కగా పెంచుకోగలిగే మొక్కలు ఏదైనా ఉంటే ఇవ్వండి అని చెప్పేసి స్టార్ట్ చేసాము. అలా స్టార్ట్ చేసి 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 ఇప్పుడు ఎలా అయిపోయిందంటేనండి, మీ గార్డెన్లో ఈ ప్లాంట్ ఉందా అంటే లేదు అని చెప్పలేని విధంగా తయారైందనమాట. అలాగే నర్సరీ మేళాలకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కొత్త కొత్త ప్లాంట్స్ని చూసి తీసుకోవటం. ఒక స్టార్ట్ చేసిన 2 ఇయర్స్కి సిటీ terrace gardens అని చెప్పేసి నెక్లెస్ రోడ్లో జరిగే మేళాకి వెళ్ళినప్పుడు వాళ్ళ గురించి తెలిసిందండి. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
దానిలో మెంబర్షిప్ తీసుకొని వాళ్ళు చెప్పేవన్నీ గ్రూప్ అడ్మిన్స్ ఏదైనా ప్లాంట్కి డాక్టర్స్ ఎలా అయితే మనుషులకి అడ్వైస్ చేస్తారో మెడికేషన్, అలాగా ఏదన్నా ప్లాంట్కి డౌట్స్ వచ్చినప్పుడు ఇది ఇలా అవుతుందండి, ఫంగస్ వచ్చిందండి, లేదా ఫ్లవర్స్ స్టేజ్లోనే రాలిపోతున్నాయి, మాకు బడ్స్ రావట్లేదు, అసలు ఫ్రూట్ అవ్వట్లేదు ఫ్లవరు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా వెంటనే సొల్యూషన్ చెప్పేవారు అడ్మిన్స్. అప్పుడు మంచిగా అనిపించేదండి. రియల్గా చెప్పాలి అని అంటే ఈరోజు కేవలము ఆర్నమెంట్ ప్లాంట్స్, మనీ ప్లాంట్స్ పెంచే మేము ఏం తింటున్నామో అవి పండించుకోగలుగుతున్నాము అంటే ఆ credit goes to city terrace gardeners అండి. ఆ ఫౌండర్స్ హర్కారా గారు, సరోజా మేడం, వీళ్ళకి రియల్గా ప్రతి ఒక్కరు ఈ గార్డెన్ పెంచుకునే ప్రతి ఒక్కరూ మా చాలా విధంగా ఎంతో రుణపడి ఉంటామండి. అలాగే సగం మొక్కలు సిటీసీ ద్వారా తీసుకున్నవే మా దగ్గర ఉన్నవి. ఇంత గ్రాఫ్టెడ్ బ్రింజాలు కానివ్వండి, చామంతుల్లో 14 రకాలు ఇచ్చారు, అంతకుముందు ఇంకెక్కువ ఇచ్చారు నేను రాకముందు, క్యాబేజీ, అలాగే ఎన్నో మొక్కలండి పెంచలేము అనుకున్నవి కూడా చాలా హెల్దీగా మీరు చూస్తున్నారు క్యాబేజెస్. అలాగే ఈ చామంతులన్నీ వాళ్ళు ఇచ్చినవే. ఈ బంతి, ఈ గ్రాఫ్టెడ్ బ్రింజాల్స్, బ్రింజాల్స్లో కూడా 4-5 రకాలు, పెన్నాడ వంగ అని చెప్పేసి, పొడవు వంకాయ, ఆంధ్ర వంకాయ అంటారు, చారు వంకాయ, నల్ల వంకాయ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రింజాల్స్ అండి. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ తీసుకొని మేము ఇక్కడ పెంచి వాటిని ఈ విధంగా కాయిచ్చి, జస్ట్ ఏం లేదండి, మా హార్వెస్ట్ని షేర్ చేసుకున్నప్పుడు సిటీసీ ఫ్యామిలీ తోటి కలిగే ఆనందం, మిగతా వాళ్ళందరూ కూడా ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళకంటే కూడా ఇంకా మేము బాగా చేయాలి అనే దీంతో ప్రతి ఒక్కరిలో అది డెవలప్ చేసిందండి సిటీసీ. అలాగే కొన్ని కొన్ని ఉంటాయి రేర్ మెడిసినల్ ప్లాంట్స్, వాటి యూసేజ్ మాకు తెలిసేది కాదు. దాన్ని కూడా అడ్మిన్స్ని గ్రూప్లో అడగగానే ఈ ప్లాంట్ వల్ల మనం ఏంటండి, నల్లేరుంది, ఇది ఎలా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మా దగ్గర షుగర్ ప్లాంట్ ఉందండి. షుగర్ ప్లాంట్ యాక్చువల్గా మెడిసిన్స్ వాడుతూ ఉంటారు షుగర్ ఉన్న వాళ్ళు. ఏం లేదు, ఆ చెట్టు ఆకు ఒక్కటి తెంపుకొని పొద్దున్నే లేవగానే జస్ట్ కడుక్కొని తింటే వితౌట్ ఎనీ మెడిసిన్ షుగర్ చాలా కంట్రోల్లో ఉంటుందని తెలిసినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది. నా ద్వారా నా స్టాఫ్కి ఒక నలుగురు ఐదుగురికి ఆ ప్లాంట్ ప్రాపగేట్ చేసి ఇచ్చాను. అలాగే ఎవరన్నా పెద్దవాళ్ళు మా దగ్గరికి వచ్చారనుకోండి, వాళ్ళు అడుగుతారు ఏమ్మా ఈ చెట్టు ఏంటి అని, వాళ్ళకి దాని గురించి చెప్పి ఒక మొక్క ఇస్తూ ఉంటానండి. హ్యాపీగా అనిపిస్తుంది. మా దగ్గర నుంచి తమలపాకు ఇవన్నీ కూడానండి, మనీ ప్లాంట్ ఇలాంటివన్నీ కూడా మీట్స్ జరిగినప్పుడు షేర్ చేసుకోవటం అందరితోటి, ఎవరన్నా ఈ కుటుంబ సభ్యులందరూ కలిసినప్పుడు అది వరకు రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇవి ఇచ్చేవాళ్ళం అండి. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా ఫస్ట్ మా పాప ఫస్ట్ బర్త్డే కూడా చిన్న చిన్న ప్లాంట్స్ అందరికి వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చాం. అంటే తులసి మొక్క అలా కాకుండానండి, indoor plants, ornamental plants nursery నుంచి ప్రత్యేకంగా చెప్పి మేము ఇలాంటి ప్రోగ్రామ్ చేయాలనుకున్నామమ్మా, మాకు మంచి ప్లాంట్స్ ఇవ్వండి అని అవి ఇచ్చి, అవి పెరిగి వాళ్ళు ఫొటోస్ పెడుతుంటే చాలా ఆనందంగా ఉంటుందండి. మీరు పలానా ఫంక్షన్లో ఇచ్చిన ప్లాంట్ అండి ఇంత పెద్దగా అయింది అని. అలాగే కిట్టి పార్టీస్లో రిటర్న్ గిఫ్ట్స్గా ఇవి అన్నీ ఇవి మెల్లిమెల్లిగా ఫ్రెండ్ సర్కిల్లో అందరికీ ఇంట్రడ్యూస్ చేసి ఈ ప్లాంట్ గురించి, ప్లాంట్స్ గురించి చెప్పి చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఈ ప్లాంట్స్ని చూస్తున్నప్పుడు వాటికి బడ్స్ వచ్చి ఫ్లవర్స్ వచ్చి ఎంతో హ్యాపీగా ఉంటుంది, మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉంటుంది. ఈ రోజుల్లో ఈ బిజీ లైఫ్లో ప్రతి ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు కూడా జాబ్ చేయవలసిన పరిస్థితి ఏర్పడిందండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటారు, హడావుడిగా వస్తారు. మేబీ అంత కాన్సన్ట్రేషన్ చేయలేరేమో మొక్కల పెంపకంలో. కానీ పిల్లల్ని ఎలా అయితే పెంచుతామో మన ఇంట్లో తల్లి, ఈ మొక్కలకు కూడా అంత కేరింగ్ అవసరం అండి. ప్రతి మొక్కకి కూడా కేరింగ్ అవసరం. ముఖ్యంగా గమనించుకుంటూ వాటికి లోపాలు ఎందుకు, చెట్టు సడన్గా డల్ అయిపోయింది ఎందుకు అవుతుంది, దానికి ఏంటి ఇప్పుడు మనం ఏం చేయాలి అనే అవేర్నెస్ తెచ్చుకోవడానికే చాలా టైం పడుతుంది ప్రతి ఒక్కరు. అలాగే ఇంకొకటి ఏంటంటేనండి, ఎప్పటికప్పుడు ఎండిపోయిన ఆకులు తీసేసేయటం, మట్టిని కదిపించుకుంటూ ఉండటం, మనం తయారు చేసుకున్న వర్మీ కంపోస్ట్ని, కిచెన్ వేస్ట్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంట్లో ఫ్రూట్స్ తింటూ ఉంటామండి. ఆ అరటిపండు తిన్న తొక్కల్ని, అరటిపండు ఆ పీల్ చేసిన తర్వాత ఆ పీల్స్ని తీసుకెళ్ళి వాటర్లో వేసేసి ఒక 2-3 డేస్ అలా పెట్టేసేసి మనం వాటిని గనక ప్లాంట్స్కి ఇస్తే సహజంగా చేసుకున్న ఎరువుని ఎటువంటి ఇది లేకుండా, కెమికల్స్ లేకుండా మేము కంప్లీట్గా ఆర్గానిక్ ఇది మాత్రమే ఇస్తామండి. ఫెర్టిలైజర్స్ మాత్రమే, ఎటువంటి కెమికల్ ఇవి ఈ ఫెర్టిలైజర్స్ వాడము. మేం పెంచుకున్న వాటిని, మా చేతులతో మేము పెంచుకున్న వాటిని ఇంట్లో కర్రీ చేసుకున్నప్పుడు, కూర చేసుకొని మేము అందరం కూర్చొని తింటున్నప్పుడు టేస్ట్ 10 times ఎక్కువగా ఉంటుందండి బయట కొనుక్కున్న వాటికంటే కూడా. 10 times ఎక్కువగా ఉంటుంది. అది వెంటనే ఫీల్ అవ్వగలుగుతాం మేము. ఫస్ట్ థింగ్ పొల్యూషన్ ఫ్రీ, మంచి ఆక్సిజన్ అందిస్తున్నాయి, స్ట్రెస్ లెవెల్స్ని తగ్గిస్తున్నాయి. ఎంత బిజీగానన్నా ఉండండి బిజీ లైఫ్లో, నేను ఆల్మోస్ట్ ఒక 1 అవర్ ఆఫీస్లో స్పెండ్ చేశాను అనుకోండి, 1 అవర్ వెంటనే ఒక 10 minutes పైకి వచ్చేస్తాను. పైకి వచ్చేసి వీటన్నిటితోటి కాసేపు చూసుకొని మళ్ళీ కొంచెంసేపు ఇక్కడ ఒక 5 minutes relax అయ్యి మళ్ళీ వెళ్ళి నా సీట్లో కూర్చుంటాను. అప్పుడు ఆ మూడ్ కూడా చాలా కరెక్ట్గా బ్రెయిన్ నేను యూజ్ చేయగలుగుతానండి. ఇవి చాలా చక్కగా స్ట్రెస్ తగ్గిస్తాయి. ఈ విషయం అర్థం చేసుకున్న వాళ్ళు ఇది పెద్ద శ్రమగా అనిపించదు వాళ్ళకి పెంపకంలో, మొక్కల పెంపకంలో. ఆకుకూరలు కానివ్వండి, ఏదైనా సరే ఈ రోజున ఈవెన్ బయట కొనుక్కున్న ఒక పండును కూడా మనం ధైర్యంగా కడగకుండా తినగలమా అండి? తినలేము. ఎందుకంటే దాని మీద ఏం రాసారో ఎన్నో చదువుతూ ఉంటాం ఆర్టికల్స్, ఆ ఏం అప్లై చేశారో ఫ్రెష్గా ఉండటానికి, వాటిని మళ్ళీ సాల్ట్ వాటర్లో కాసేపు వేసి కడుక్కొని కోసుకొని తినే కంటే ఇలా చెట్టు నుంచి తీసుకొని జస్ట్ నిరభ్యంతరంగా మనం కడుక్కోపోయినా పర్వాలా, జస్ట్ తుడుచుకొని తినేసినా కూడా మనకి ఏమీ కాదన్న ధైర్యం. ఇలా ప్రతి ఒక్కరూ కొంచెం చిన్న చిన్నగా చిన్న చిన్నగా కొన్ని ప్లాంట్స్ తోటి స్టార్ట్ చేసుకొని వాళ్ళు ఏం తింటున్నారో వాటిని వాళ్ళ కోసం వాళ్ళు పండించుకొని వాళ్ళ కుటుంబం మొత్తం ఆరోగ్యం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. కాబట్టి ఇది కేవలం ఆడవాళ్ల బాధ్యతే కాకుండా ఇంట్లో ప్రతి ఒక్కరూ వాళ్ళకి సహకరించి ఇలా పెంచుకొని తినగలిగితే మాత్రం మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది కంపల్సరీ అని నా అభిప్రాయం అండి. ఇప్పుడు మీకు నేను కొన్ని మొక్కలను చూపిస్తాను నా గార్డెన్లో. అవి షుగర్ ప్లాంట్ గురించి చెప్పాను కదండి ఇందాక, ఇన్సులిన్ ప్లాంట్ అని, అదిగోండి ఇది జస్ట్ ఒక్క లీఫ్ మార్నింగ్ లేవగానే వాటర్లో కడిగేసుకొని చక్కగా తినేసి ఒక్క 10 minutes ఏం తినకుండా ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసినా ఏం చేసినా ఓకే. ఇది చాలా బాగా పనిచేస్తుందని ప్రత్యేకంగా తీసుకున్న వాళ్ళందరూ చెప్తున్నారు. ఇది అందరికీ ఉపయోగమైందండి. అది ఆ లాస్ట్ సంపెంగ చెట్టు అండి, సింహాచలం సంపెంగ అంటారు. మొన్నటిదాకా చాలా బాగా పూసింది. దాని పక్కన పెద్ద కదంబం, అది సరస్వతి ప్లాంట్. సరస్వతి లీవ్స్ చూడండి, ఇది సరస్వతి ప్లాంట్. జామ చెట్టు చూసారా, చెట్టు చాలా చిన్నగా ఉంది, ఆ కాయ చూడండి ఏమీ వేయకుండా పండించింది. వంగ చూడండి, ఇది గ్రీన్ సంపెంగ అండి, ఇది వైట్ సంపెంగ, ఇప్పుడు సీజన్ కాదు. ఇది అదొక టైపు వంగ. స్టార్ ఫ్రూట్ చెట్టు అండి. ఇది పల్లెటూరులో మనం ఎక్కువగా చూస్తాం, బంచెస్ బంచెస్ పూస్తాయండి, సిరిమల్ల అంటారు. నల్లేరు గురించి చెప్పాను కదా మీకు, అది ఆ లాస్ట్ ప్లాంట్ నల్లేరు ప్లాంట్ అండి.
కిచెన్ వేస్ట్ని వర్మీ కంపోస్ట్గా తయారు చేసుకుంటాను. కిచెన్ వేస్ట్ అంతా కూడా ఒక దాంట్లో వేసి ప్రొసెసర్ ఒక డ్రమ్ పెట్టేసేసి ఆ డ్రమ్లో వేసుకొని దాన్ని స్టేజ్ వైజ్గా. ఈవెన్ కరివేపాకు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది కావాల్సిన వరకు రోజు ఇక్కడి నుంచే తీసుకొని మేము వంట చేసుకోవడం జరుగుతుంది. బచ్చలి కూర, ఆకుకూరలన్నీ కూడా చిన్న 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 చిన్నగా ఇప్పుడే మొన్నే తీసుకున్నామండి. కొత్తిమీర అవన్నీ కూడా, బచ్చలి కూర అవన్నీ. ఆ చెట్టుకి టమాటోస్ చూడండి, అసలు ఒక్క చెట్టే కానీ అన్ని టమాటోస్ వచ్చినాయి. అలాగే ఈ వంకాయలు చూడండి, కింద నుంచి మీకు చాలా కనిపిస్తూ ఉంటాయి. క్యాప్సికమ్ అండి, బంతి, ఈ డిఫరెంట్ డిఫరెంట్ చామంతులు, మందారాలు. ఇంకొకటండి, ఇక్కడ మాకు శివయ్య ఉన్నాడు. ఈ శివయ్యకి రోజు రాగానే ఒక చెంబు నీళ్లు పోసి, ఇగోండి మీరు చూసే ఉంటారు మహాబిల్వం గురించి వినే ఉంటారు. మహాబిల్వం, ఇది మహాబిల్వం, ఇది ఏకబిల్వం అండి. ఏకబిల్వంలో ఒకే ఇది ఉంటుంది. ఇది ఏకబిల్వం, ఇది మహాబిల్వం. ఇవి రెండు ఆకులు కోసి దేవుడికి పెట్టి పత్రాలు, బిల్వ పత్రాలు, కొంచెం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా చెట్లు తెంపి మేము పెట్టేసి దేవుడికి నీళ్లు పోసి దండం పెట్టుకోవటం అనేది. ఇది ఒక వెరైటీ అండి, వాటర్లో చాలా మంచిగా అనిపిస్తాయి. ఇది వాటర్ యాపిల్ అండి, ఇంకా స్టార్ట్ కాలేదు క్రాప్. ఇది వాటర్ యాపిల్. ఇది పారిజాతాలండి, మార్నింగ్ గ్లోరీ. ఇది తమలపాకు. ఇది మినీ కదంబం అండి, ఈ మధ్య బాగా ట్రెండింగ్ అవుతున్న ప్లాంట్. మొన్న అయితే అసలు చెట్టు నిండా ఫ్లవర్స్ ఉన్నాయి. పైన ఒకసారి పైన కూడా చూడండి మీరు, నాకు అదంతా కూడా ఉంటది. అక్కడ పెన్సిల్ దొండ, అటు సైడ్ సొరపాదులు, కాకరపాదులు, ఇంకా అక్కడ కూడా మొక్కలు ఉన్నాయండి. నేను ఎక్కడ ప్లేస్ని వదలలేదు, ప్రతిదాన్ని వాడుకుంటూ వచ్చాను దొరికిన చిన్న స్పేస్ కూడా. ఈ సిటీలో ఇంత స్థలం దొరకటమే మొక్కలు పెంచుకోవడానికి ఇంటిపైన అంటే చాలా అది నిజంగా గొప్ప విషయమేనండి. ఎందుకంటే అందరూ కూడా కమర్షియల్ దీనిలో ఆలోచించి దీన్ని కూడా నేను ఇల్లు ఒక 2 డబుల్ బెడ్రూమ్లు వేసుకుంటే నాకు రెంట్ వస్తుంది అని అనుకునే రోజులు.
చాలామంది ఇంకొక అపోహ ఏంటంటేనండి, ఇన్ని మొక్కలు పెట్టడం వల్ల మా ఫ్లోరింగ్ పాడవుతుంది, లీక్ అవుతుంది, స్లాబ్ వీక్ అయిపోతుంది అని చేసి డేర్ చేయరు. స్టార్టింగ్లోనే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వాటర్ ప్రూఫింగ్ చేయించుకొని, మేము 3 టైమ్స్ వాటర్ ప్రూఫింగ్ చేయించి మళ్ళీ కూడా దాని మీద ఎక్స్పర్ట్స్ అడ్వైస్ తీసుకొని ప్రాపర్గా అన్ని జాగ్రత్తలు తీసుకొని తర్వాత ఈ టైల్స్ వేయించి ఈ స్టార్ట్ చేయడం జరిగిందండి. కానీ ఇప్పటి వరకు మేము స్టార్ట్ చేసి ఇది 7వ సంవత్సరం, ఇంతవరకు మాకు ఎటువంటి లీకేజ్ ప్రాబ్లం కానీ, గోడలు వీక్ అవటం కానీ, ఫ్లోరింగ్ లీక్ కానీ, కిందకి ఫస్ట్ ఫ్లోర్కి అసలు ఎటువంటి ప్రాబ్లం లేదండి. రోజు డైలీ వాటర్ చేస్తూ ఉంటాను. మళ్ళీ వాటికి ఒక్కరోజు పోయకపోయినా చెట్లన్నీ వడిలిపోతూ ఉంటాయి. సో ప్రాపర్గా కేర్ తీసుకొని మనకున్న స్థలాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, వాటికి ఏమేం కేర్ తీసుకోవాలి, వాటర్ ప్రూఫింగ్ ఎన్నిసార్లు చేయించుకోవాలి, తర్వాత టైల్స్ వేసుకున్న తర్వాత ప్రతి దాని కింద కూడా ప్లేట్స్ పెట్టుకోవటం, పాట్స్ కింద, ఇలాంటి కొన్ని స్టాండ్లు మీరు చూసే ఉంటారు. నేను స్టాండ్ల మీద పెట్టాను, అవి ఐరన్ స్టాండ్స్ అండి. ఎప్పటికప్పుడు నేను వాటర్ వాటికి స్ప్రే మాత్రమే చేస్తాను, ఎక్కువగా పోయను. సో కొన్ని ప్లాంట్స్కి వాటర్ తక్కువ అవసరం అవుతాయి, కొన్ని ప్లాంట్స్కి ఎక్కువ అవసరం అవుతాయి. అవి గమనించుకుంటూ వాటర్ ఆ లెవెల్లో మనం జాగ్రత్తగా ఎక్కువ కిందకి దిగకుండా ఇచ్చుకుంటే మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. అలాగే మనం ఇచ్చిన ఏవైతే న్యూట్రియంట్స్ ఉన్నాయో అవి కూడా వాటరు ఇచ్చినప్పుడల్లా వాటర్ రూపంలో బయటికి పోకుండా ఉంటాయి. చూసుకొని జాగ్రత్తగా వాటరింగ్ చేసుకుంటే మాత్రం ఇలాంటి లీకేజ్ ప్రాబ్లమ్స్ కానీ, లేకుంటే అసలు పెంచలేము అనే ప్రాబ్లం కానీ ఉండదండి. ముఖ్యంగా సన్లైట్ చాలా ఇంపార్టెంట్ పెరగటానికి. ఇంత టెర్రస్లో సన్లైట్ వస్తుంది అని అంటే కొన్నిటికి తక్కువైన వాటికి మీకు చూసారు గ్రీన్ షేడ్ ఇచ్చాను. సమ్మర్ వచ్చింది అనుకోండి, మొత్తం కూడా నేను నెట్ కొట్టించేస్తాను, అంతా కూడా నెట్ వేయించేసేసి ఆ కొన్ని రోజులు జాగ్రత్తగా సమ్మర్ అయ్యే వరకు జాగ్రత్తగా చూసుకొని సమ్మర్ అయిపోగానే మళ్ళీ ఆ నెట్ తీయించేస్తాను. అలా ఓపికగా గార్డెనింగ్ అంటే ఫస్ట్ థింగ్ ఓపిక ఉండాలండి, చాలా ఓపిక ఉండాలి. మన పిల్లల్ని ఎలా అయితే పెంచుకుంటామో అంత ఓపిక ఈ మొక్కల్ని పెంచడానికి కావాలి. కేవలం ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారి ఒక్కరి వల్ల ఇంత సాధ్యం కాదండి. కుటుంబ సభ్యులందరూ కూడా వారి వారి సహకారాన్ని అందిస్తేనే ఏదైనా చేసి ఈ ఈల్డ్ రప్పించగలం. Government of Telangana horticulture department నుంచి సిల్వర్ మెడల్ వచ్చిందండి 2024లో అనౌన్స్ చేశారు. వాళ్ళు వచ్చి గార్డెన్ విజిట్ చేసి ఈ సర్టిఫికేట్ ఇవ్వటం జరిగింది. దాన్ని ఇలా ఫ్రేమ్ కట్టించుకొని అబ్బురంగా మా గార్డెన్లో పెట్టుకున్నామండి, ఎందుకంటే మంచి గుర్తింపు కదా సార్. అలాగే నా గార్డెన్లో ఏ ఏ ప్లాంట్స్ ఉన్నాయి, వాటి వల్ల ఉపయోగాలు అవన్నీ కూడా తీసి తెలియని వాళ్ళు అంటే అన్నిటికీ అడగటానికి మొహమాట పడే వాళ్ళకి అనేసి అలా పెట్టుకున్నామండి. వాటి ఉపయోగాలు, నా దగ్గర ఏమేం ప్లాంట్స్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి అనేవి.
ఇలాగే అందరినీ horticulture department awareness programs conduct చేస్తుంది గవర్నమెంట్ తరపు నుంచి, సహకారాన్ని అందిస్తున్నారు. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి వారు కూడా వారి స్థలం ఉంటే పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాటికి పార్టిసిపేట్ చేసి అవేర్నెస్ క్లాసెస్కి అటెండ్ అయ్యి వారు ఆ ప్రోగ్రాంలో అన్నీ తెలుసుకొని స్టార్ట్ చేసుకుంటే గవర్నమెంట్ కూడా వారి వారి దీని ప్రకారంగా సహాయాన్ని అందిస్తారండి. దానికి చాలా సంతోషం అనిపించింది. ఎవ్రీ టైం చక్కగా మెసేజెస్ వస్తూ ఉంటాయి, అవేర్నెస్ క్లాసెస్ అవుతున్నాయి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అటెండ్ అవ్వండి. మినిమం ఇది ఉంటుంది సార్ ఫీజు 100 రూపీస్. అది కట్టి వెళ్ళి క్లాస్లో కూర్చుంటే ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఈ గార్డెన్ చేస్తున్నప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ గురించి, వాటిని ఎలా పెంచాలో అనే టెక్నిక్స్, మెలకువలు చాలా చక్కగా అందరూ కూడా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా ఎన్రోల్ చేసుకొని క్లాసెస్కి అటెండ్ అయ్యి మీ గార్డెనింగ్ స్టార్ట్ చేస్తే మోర్ సక్సెస్ అనేది మీకు వస్తుంది. Thank you.